వ్యాధులకి కారణం.
ఆ సర్వ వ్యాధులు కరెక్ట్ గా చెప్పారండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మనకి మనకు మొత్తం మన ఉదరం నుంచే వ్యాధులు.
ఓకే.
ఆయుర్వేదం ప్రకారం ఎవరికైతే ఉదరం అంటే జీర్ణాశయం స్టమక్ హెల్తీగా ఉంటుందో వాళ్ళకి సగం వ్యాధులు నయమైపోతాయి.
ఉమ్.
కాబట్టి మన ట్రీట్మెంట్ మెయిన్ గా కోష్ఠ శుద్ధి అంటారు. త్రిఫల కానివ్వండి, హింగ్వాష్టక చూర్ణం కానివ్వండి, ఇలాంటివి కోష్ఠ శుద్ధి చేస్తాయి అనమాట. ముందు పొట్ట క్లీన్ అయితే మిగతా వ్యాధులు రాకుండా ఉండేదానికి సాధ్యపడుతుంది.
ఉమ్.
అసలు ఆయుర్వేదిక్ లో ట్రీట్మెంట్ ఫస్ట్ కోష్ఠ శుద్ధితోనే స్టార్ట్ చేస్తారు. అంటే ఉదరం క్లీన్ చేయడంతోనే స్టార్ట్ చేస్తారు. విరేచనం ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు తెలిసే ఉంటాయి.
ఉమ్. ఓకే ఓకే.
చిన్నప్పుడు కూడా విరేచనం ఇస్తూ ఉంటారు పిల్లలకి విరేచనం అయ్యేదానికి కానీ పెద్దవాళ్ళకి.
ఉమ్.
అంటే ముందు కోష్ఠ శుద్ధి జరిగితే, అంటే పొట్ట క్లీన్ అయితే సగం వ్యాధులు నయం అవుతాయి. కాబట్టి అడుగుతాను నేను వాళ్ళని, మీకేముందండి ప్రాబ్లం అని చెప్పి. వాళ్ళు చెప్పారనుకోండి, వాళ్ళకి ఆయుర్వేదం పరిచయం చేస్తాను.
ఉమ్.
వాళ్ళు వచ్చుండేది ఒక వ్యాధికి అయి ఉండొచ్చు, మనం ఇంకొక వ్యాధికి కూడా పరిచయం చేయడం వల్ల వాళ్ళు తెలుసుకుంటారు.
అవును.
ఆ తర్వాత వాడుకొని అమ్మా బాగుందమ్మా అని చెప్పి చెప్తే నాకు సంతోషంగా ఉంటుంది.
ముందు పేషెంట్తో మీరు డిస్కషన్ మొదలు పెడతారు, తద్వారా మీరు ఆ మందులు ఇవ్వడం, తద్వారా వాళ్ళలో వాళ్ళకి ఉపశమనాన్ని కలిగిస్తూ
ఖచ్చితంగా అంతే. అంటే మన ప్రయత్నం మనం చేయాలి కదా, వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వాలి తెలియని వాళ్ళకి.
ఉమ్, ఉమ్. ఓకే
తెలుసుకున్న వాళ్ళు ఎలాగో తెలుసుకుని యూట్యూబ్ ద్వారా, ఇప్పుడు మీలాంటి వారి ద్వారా తెలుసుకుంటారు.
<laughs> ఓకే.
అవేర్నెస్ వచ్చింది, మేడం ఆ ఛానల్లో ఇది చెప్పారండి, ఆ మందు గురించి చెప్పారండి, అశ్వగంధ గురించి చెప్పారండి, త్రిఫలా గురించి చెప్పారండి, అది కొద్దిగా మీ దగ్గర ఉన్నాయా అంటూ వస్తారు.
ఓకే.
ఉన్నాయండి అని ఆ మందు గురించి ఎక్స్ప్లెయిన్ చేయడమే కాదు, వాళ్ళకి ఏమేమి ఉన్నాయో చెప్పి దానికి ఇది పనిచేస్తుందని అని చెప్పి ఇవ్వడం వల్ల వాళ్ళు ఓ తెలుసుకొని హ్యాపీ ఫీల్ అయ్యి మన మందులు వాడుకుంటున్నారు.
నింబు సమస్య అమ్మ. దీనికి సంబంధించి కూడా మందులు ఉన్నాయన్నమాట.
ఉన్నాయండి.
ఉమ్.
నిమ్మంటే ఇప్పుడు మన శ్వాసకోశ వ్యాధులు, ఆస్తమా ప్రాబ్లంతో వస్తారు.
ఉమ్.
కొద్దిమందికి నెబులైజర్స్ వాడాల్సి ఉంటుంది. అవన్నీ కూడా మన మందులు వాడడం వల్ల తగ్గిస్తాం అనమాట.
ఉమ్.
వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు, ప్లస్ నిదానంగా తగ్గుతూ వస్తాయి. మెయిన్గా ఈ చలికాలంలో ఎక్కువ ప్రాబ్లమ్స్ మన దగ్గరకు నెమ్ము పేషెంట్స్ ఎక్కువ వస్తారు.
ఉమ్.
వాళ్ళందరికీ ట్రీట్మెంట్స్ ఇచ్చాం. ప్లస్ ఏంటంటే మనకి వైరల్ ఫీవర్స్ అవన్నీ కూడా చలికాలంలో వర్షాకాలంలో ఎక్కువ వస్తూ ఉంటాయి.
ఎస్, అవును.
ఆ వైరల్ ఫీవర్స్ రాకుండా ఇమ్యూనిటీకి కూడా మందులు ఇచ్చున్నాం.
ఉమ్.
మీరు చెప్పినట్టు ఆ నెమ్ముకి ట్రీట్మెంట్ ఖచ్చితంగా మన దగ్గర ఉంది, తీసుకున్నారు. ఆ శ్వాసకోశ వ్యాధులు అన్నిటికీ ట్రీట్మెంట్లు ఉన్నాయి. అలాగే పక్కనే మన స్కూల్ ఉంది, వెళ్ళామంటే ఎప్పుడు వాళ్ళకి పాపం జలుబు దగ్గులు ముక్కులు కారుతూ అలా ఉంటాయి.
ఉమ్.
నేను చెప్పాను, నాన్న ఎవ్వరికి జలుబు, నేను వెళ్ళి అక్కడ మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాను.
ఓకే
అదే కాదు టీచర్స్ కూడా చెప్పాను, మేడం ఎవ్వరికి జలుబు దగ్గు వచ్చినా వెంటనే పంపించండి, మనం ఇస్తాం. ఎందుకంటే ఒకరి నుంచి ఒకరికి వ్యాపించకూడదు కదా.
ఓకే.
ఈ వైరస్ అనేది, జలుబు దగ్గులు అనేది ఇన్ఫ్లుయెంజా వైరస్, ఇది ఈజీగా వ్యాప్తి చెందుతుంది.
ఉమ్.
ఒకరు దగ్గడం తుమ్మడం వల్ల పక్కన పిల్లలు కూడా వ్యాప్తి చెందుతుంది.
ఉమ్.
ఆ తర్వాత వాళ్ళకి వైరల్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ముందు నుంచి వాళ్ళకి జలుబు దగ్గు తగ్గించడమే కాకుండా జ్వరం రాకుండా ముందు నుంచి మనం మందులు వాడడం వల్ల పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉన్నారు. కావాలంటే మీరు ఒకసారి చూడండి, అడగండి కూడా.
ఓకే ఓకే సరే అమ్మా, హార్ట్కి సంబంధించిన డిసీజెస్కి సంబంధించి ప్రాథమికంగా మన దగ్గర మందులు ఉంటాయమ్మా?
హార్ట్కి సంబంధించి అంటే ఇప్పుడు కొలెస్ట్రాల్ ఉంటుంది కదండి, బ్యాడ్ కొలెస్ట్రాల్ కానివ్వండి, ట్రైగ్లిజరైడ్స్ ఇవంతా ఉండడం వల్ల వాళ్ళకి ఇప్పుడు హార్ట్ కంప్లైంట్స్ ఉండే వాళ్ళకి మన మందులు వాడడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఇవన్నీ తగ్గుతాయి.
ఉమ్. ఓకే.
అలాగే హార్ట్ ఫంక్షన్ని మెరుగుపరిచే మందులు ఉన్నాయి మన దగ్గర.
ఉమ్.
బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడం, హార్ట్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ అర్జున అని ఉంది. అర్జున అనేది మెయిన్గా హృదయ వ్యాధులకి యూజ్ చేస్తాం.
ఉమ్.
అలాగే అర్జున అనేది మనము బీపీ పేషెంట్స్లో కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే అది కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది.
ఉమ్.
అట్ the same time హృదయ వ్యాధులు అంటే హార్ట్ డిసీజెస్లో కూడా యూజ్ చేయొచ్చు.
ఉమ్.
కాబట్టి మీరు అన్నట్లు అన్నిటికీ ఉన్నాయా అన్నారు కదా, ఇప్పుడు కార్డియాక్ పేషెంట్స్ కూడా మన దగ్గర మందులు ఉన్నాయి, ఇస్తున్నాం, వాడుతున్నారు కూడా.
ఉమ్. ఓకే
అలాగే హైపర్ టెన్సివ్ పేషెంట్స్ కూడా మందులు ఉన్నాయి, ఇస్తున్నాము. హైపర్ టెన్సివ్ పేషెంట్స్కి ఫర్దర్ కాంప్లికేటెడ్గా వాళ్ళ కార్డియాక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేదానికి కూడా మందులు ఇస్తున్నాం.
అమ్మా, మన తోటపల్లి గూడూరు మండలంలో మొత్తం ఇరవై రెండు పంచాయతీలు ఉన్నాయి. దాదాపు అన్ని పంచాయతీల నుంచి ఇక్కడికి పేషెంట్లు వస్తున్నారమ్మా?
వస్తున్నారు.
ఉమ్.
చుట్టుపక్కల గ్రామాలన్నింటి నుంచి మన దగ్గరికి ట్రీట్మెంట్కి మందులకు వస్తున్నారు. అదే నా సంతోషం.
ఓకే.
కోడూరు, మల్లికార్జునపురం, ఇసుకపాలెం, ఇంకా చుట్టుపక్కల గ్రామాలన్నింటి నుంచి వస్తున్నారు.
ఉమ్. ఓకే.
వాళ్ళు చెప్తూ ఉంటే నాకు ఎంతో హ్యాపీగా ఉంటుంది అనమాట. ఒకరు ఇక్కడ తీసుకెళ్ళిన వాళ్ళు చెప్తున్నారు, అన్ని ఊర్ల నుంచి, అన్ని గ్రామాల నుంచి, ఇది మండల హెడ్ క్వార్టర్స్ కదా, అన్ని గ్రామాల నుంచి అంటే మన ఆల్మోస్ట్ మండలంలో అన్ని ఊర్ల నుంచి వస్తున్నారు.
ఉమ్. ఓకే. అన్ని ఊర్ల నుంచి వస్తున్నారు. మరి ఆయుర్వేదిక్ వైద్యశాలకు సంబంధించి మనం ఎక్కువ మందికి తెలిసేలాగా ఏదైనా పాంప్లెట్ అతికించడం గోడలకి, లేదంటే పాంప్లెట్ డిస్ట్రిబ్యూట్ చేయడం చే- లాంటివి చేస్తున్నారా?
అంటే మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం చేస్తున్నాం ప్రతి గ్రామంలో.
చేస్తున్నారా? ఉమ్.
అంటే మన మెడిసిన్స్ అవైలబిలిటీని బట్టి ప్రతి గ్రామంలో మనం వరిగొండలో కానివ్వండి, మల్లికార్జునపురంలో కూడా ఇంతకుముందు కండక్ట్ చేసాము.
ఉమ్. ఉమ్.
ఈ మధ్య కాలంలో పక్కన గ్రామాలన్నింటికి వెళ్ళి కండక్ట్ చేస్తూ ఉంటాం.
ఓకే.
అంటే పాంప్లెట్స్ అనే కంటే మన మెడికల్ క్యాంప్స్ ద్వారా అవేర్నెస్ ఎక్కువ ఉంది.
ఉమ్.
అలాగే మనం అక్కడ వే బోర్డు పెట్టున్నాం, అంటే మన ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలకు దారి అని, ఇక్కడ నుంచే కదా అందరు వెళ్తూ ఉంటారు, అట్లా ఉంది.
ఉమ్. ఓకే అమ్మా. ఉమ్. అవునమ్మా.
మీరు చెప్పినట్టు పాంప్లెట్స్ అనేది కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
అదేనమ్మా. అంటే ఈ బోర్డు దాటుకుని వరిగొండ పిహెచ్సికి వెళ్ళకుండా ఇక్కడే వాళ్ళు ఆఫీస్ చేయగలగాలని నేను కోరుకుంటున్నాను.
అవునండి, ఖచ్చితంగా.
ఉమ్. ఓకే అమ్మా, ఫైనల్గా చెప్పండి అమ్మా, నానా రకాలైనటువంటి వ్యాధులతో బాధపడుతున్నటువంటి పేషెంట్కి ఒక ఆయుర్వేదిక్ డాక్టర్గా ఏమని మీ సందేశాన్ని ఇస్తారు?
ఇప్పుడు దీర్ఘకాల వ్యాధులకి ఆయుర్వేదమే మంచి వైద్యము కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు, ఇంకా తెలుసుకోవాలి. ఆయుర్వేద వైద్యం మీరు ఇప్పుడు హెయిర్ ఫాల్కి వస్తున్నారు అంటే కొంతమంది ఏమనుకుంటున్నారు, ఆ జుట్టు రాలిపోకుండా ఉండడానికి అంటే సౌందర్య సాధనంగా చూస్తున్నారు కొంతమంది ఆయుర్వేదాన్ని.
ఉమ్. ఉమ్.
ఇది ఓన్లీ సౌందర్య సాధనంగా చూసేవాళ్ళు కొద్దిమంది ఉన్నారు. అలాగే వీటితో వాడుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకు వ్యాధులు నయం అవుతాయి, మనం వాడుకోవచ్చు అని తెలుసుకొని వచ్చేవాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ తోటపల్లి గూడూరు మండలంలో ఇన్ని గ్రామాలు ఉన్నాయి కదా, మీరు చెప్పినట్టు ఇరవై రెండు ఇరవై రెండు పంచాయతీలు ఉన్నాయి.
పంచాయతీ.
అందరూ తెలుసుకోండి, ఆల్రెడీ వస్తున్నారు. తెలియని వాళ్ళు కూడా ఇంకా తెలుసుకోవాలని ప్రతిదానికి మీకు చెప్పాను కదండి, తల నుంచి పాదం వరకు అన్ని వ్యాధులకి మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది. ప్లస్ అన్ని ఫ్రీగా ఇస్తున్నాం కదా.
మందులన్నీ ఫ్రీ, ట్రీట్మెంట్ ఫ్రీ, వాడండి. దీర్ఘకాల వ్యాధులన్నిటి తగ్గించుకోండి. మోకాలు నొప్పులకి మన దగ్గర ఇంటర్నల్ మెడిసిన్స్తో పాటు బయట ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ఆయిల్స్ ఇస్తున్నాము. అలాగే ప్రతిదానికి ట్రీట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి గ్యాస్ ట్రబుల్ ఉన్నా, మోకాలు నొప్పులు ఉన్నా, లేకపోతే బీపీ, షుగర్ పేషెంట్స్, తర్వాత ఎటువంటి కామెర్ల వ్యాధులున్నా, మానసిక వ్యాధులున్నా, డిప్రెషన్ ఉన్నా, నిద్రలేమి సమస్య ఉన్నా మీకు వచ్చినప్పుడు మీకు కౌన్సిలింగ్ ఇస్తాము, ట్రీట్మెంట్ ఇస్తాము, అన్నీ ఇస్తాము. కాబట్టి అందరూ ఈ మండల హెడ్ క్వార్టర్స్లో ఉంది కాబట్టి ఈజీ కదా రావడం కూడా. ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది కదా, బస్ ఫెసిలిటీ ఉంది, ఆటో ఫెసిలిటీ ఉంది, లేదా సొంత వాహనాలు ప్రతి ఒక్కరికి ఉన్నాయి ఈ రోజుల్లో. కాబట్టి ఆయుర్వేద మందుల పట్ల అవగాహన తెలుసుకొని ట్రీట్మెంట్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని, ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల యొక్క సేవల్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you very much అమ్మ. మీ విలువైన సమాచారాన్ని మా మండల ప్రజలకి అలాగే జిల్లా ప్రజలకి అందించినందుకు ధన్యవాదాలమ్మ. తప్పకుండా మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో అనేక వ్యాధులతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అటు ఇంగ్లీష్ మందులు వాడుకుంటూనే వ్యాధి నిరోధక శక్తిని పెంచేటువంటి ఆయుర్వేదం వైపు కూడా అందరూ కూడా మళ్ళీ మన వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలని చెప్పి మా ఛానల్ ద్వారా మనసారా కోరుకుంటున్నాము. Thank you.
Thank you sir.